జనగణనతో పాటు కులగణన చేయడం స్వాగతిస్తున్నామని telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. జనగణనతో పాటు కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం congress పార్టీ telangana ప్రభుత్వం తరఫున స్వాగతిస్తున్నామన్నారు.
జనగణనతో పాటు కులగణన చేయడం స్వాగతిస్తున్నామని telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. జనగణనతో పాటు కులగణన చేస్తానని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం congress పార్టీ telangana ప్రభుత్వ తరపున స్వాగతిస్తున్నామన్నారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ congress అధికారంలో ఉన్న రాష్ట్రంలో కులగణన చేయలేదని అనడం ఆశ్చర్యంగా ఉందన్నారు. telangana రాష్ట్ర కులగణన చేసిన తర్వాత దేశంలో రోల్ మోడల్ అయిందన్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో పాదయాత్ర చేస్తున్న సమయంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ కులాల వ్యవస్థ చూసి దామాషా ప్రకారం మేమెంతో మాకు అంత అని గుర్తించడం కోసం మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం కులగణన చేయడం జరిగిందన్నారు. కులగణన చేయడమే కాకుండా దానికి చట్టబద్ధత చేసి కేంద్రానికి పంపడం జరిగిందన్నారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో జనగణనతో పాటు ఓబీసీ కులగణనను చేస్తా అని చెప్పి రాజ్నాథ్ సింగ్ మాట తప్పారని అన్నారు. రాహుల్ గాంధీ ఆలోచన మేరకు భారతదేశం మొత్తంలో జనగణనతో పాటు కులగణన చేయాలని కోరారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర వర్గం మంత్రివర్గం తీసుకున్నటువంటి జనగణనతో పాటు కులగణన చేస్తామని చెప్పి ప్రకటించినందుకు congress ప్రభుత్వం, congress పార్టీ స్వాగతిస్తూ, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు congress పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాలలో కులగణన జరగలేదని చెప్పి మాట్లాడుతుంటే ఆయన మాటలు విడ్డూరంగా ఉన్నాయి. మరి ఆ telangana భారతదేశానికి రోడ్ మోడల్గా కులగణన చేసిన తర్వాత మీరు ఈరోజు కులగణన చేస్తానంటే అది telangana రోడ్ మోడల్. ముఖ్యంగా ఈ కులగణన అనేది రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు, రాహుల్ గాంధీ ఏదైతే భారత్ జోడో యాత్ర ద్వారా పాదయాత్ర చేసేటప్పుడు వివిధ రాష్ట్రాల్లో వివిధ కులాల వ్యవస్థలు చూసి వివిధ కులాలకు దామాష ప్రకారం మేమెంతో మాకంత అని చెప్పి గుర్తించేటువంటి రాహుల్ గాంధీ గారు మొన్న ఎలక్షన్ ముందే మేనిఫెస్టోలో జనగణనతో కులగణన చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం ఇవాళ telangana లో congress పార్టీ అధికారంకి వచ్చి కులగణన చేసి ఆ కులగణనకు చట్టబద్ధత కల్పించి ఇవాళ కేంద్రానికి పంపినటువంటి telangana రాష్ట్రం, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ కులగణన దిగ్విజయంగా నూటికి నూరు పాలు విజయవంతంగా చేసి ఇవాళ దేశానికి రోల్ మోడల్గా తయారైంది. కాబట్టి ఇవాళ మీరు కుల జనగణనతో పాటు కులగణన చేస్తే మేము స్వాగతిస్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో జనగణనతో పాటు మీరు అప్పుడున్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు ఓబీసీ కులగణన చేస్తా అని చెప్పి మాట తప్పిర్రు. ఇవాళ మా రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు, రాహుల్ గాంధీ ఆలోచన మేరకు భారతదేశం మొత్తం కూడా కులగణన జరగాలని వివిధ కులాలు కోరిన పక్షంలో మా రాహుల్ గాంధీ గారు మాటిస్తే అది telangana లో congress పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా కులగణన చేసి దేశానికి రోల్ మోడల్గా ఉన్నారు. కాబట్టి ఇలా కేంద్ర మంత్రి telangana లో కులగణన జరగాలని చెప్పడం విడ్డూరంగా ఉంది. ఇప్పటికైనా మా రాహుల్ గాంధీ గారి ఆలోచనను, మా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కులగణను ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో జరగబోయే జనగణనలో కులగణన చేస్తున్నందుకు స్వాగతిస్తున్నాం. దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కేంద్రాన్ని కోరుతున్నాం.